నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మా మహిళా నాయకురాలు షకీలారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జస్టిస్ భవానీ ప్రసాద్ గారికి, రఘునాథ్ గారికి, రామనాథ్ గారికి, ఈ కార్యక్రమానికి మా షకీలా గారి సోదరుడుగానే కాకుండా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా విచ్చేసినటువంటి మంచి సందేశాన్ని ఇచ్చిన సోదరుడు షాజహాన్ బాషా గారికి, రచయిత శ్రీనివాస్ గారికి, ఇక ఎప్పటికీ ఈ రోజుకి కూడా అమరావతి అనగానే అందరి మనసులో టక్కున గుర్తుకొచ్చే పాట గజల్ శ్రీనివాస్ గారిది. గజల్ శ్రీనివాస్ గారికి, ఈ పుస్తకాన్ని రూపొందించినటువంటి శ్రీకాంత్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కృతులు. आज की दुनिया की वो सबसे ज्यादा चंद्रबाबू नायडू की तरफ है। चंद्रबाबू नायडू कब वो तो अरेस्ट हो गया, वही वक्त पूरा विश्व भर उनको बाहर लाने के लिए कोशिश में सब उनके साथ चले। अभी हमारे बहन बोला वो तो अनमोल की हीरा नहीं है, शमंतक मणि बोला, शमंतक मणि से भी ज्यादा कांति देना चंद्र है। वो तो वो सूरज चंद्र को कितना शक्ति ताकत रहता और दुनिया में कितना पंक्चुअल वो दो चीज रहता है। ऐसा अमोल रतन हमारे लिए చంద్రబాబు నాయుడు జీ. ఈ రోజు విశ్వం అంతా కూడా వెలుగెత్తి చాటి ఒక ప్రతిభ కలిగినటువంటి వ్యక్తిగా, ఒక సంస్కారం ఉన్నటువంటి వ్యక్తిగా, వివేకం ఉన్నటువంటి వ్యక్తిగా, విజ్ఞానం ఉన్నటువంటి గొప్ప పరిపాలన దక్షకుడుగా, ఆయన పరిపాలనలోని సంక్షేమం అభివృద్ధి రెండు ఒక చాటిన ఉంటాయని చెప్పి ఎప్పుడు కూడా సంక్షేమం కానివ్వండి అభివృద్ధి కానివ్వండి మానవ దృక్పథంతోనే ఉన్నప్పుడే ఉంటుందని చెప్పి మొదటిసారిగా ఎన్టీ రామారావు తర్వాత ఆలోచించి ఆర్థిక అభివృద్ధిని పరుగులు పెట్టించినటువంటి ఆర్థికవేత్త చంద్రబాబు నాయుడు గారు. నా అదృష్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా ఆయనతో పాటు ఆర్థిక శాస్త్రంలో రీసెర్చ్ చేసినటువంటి ఒక వ్యక్తిగా, అలాగే ఆయనతో పాటే పై ఈ రోజు వరకు కూడా పయనించే రాజకీయంగా పయనించేటువంటి ఒక అవకాశం నా జీవితంలో దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఉంటాను. భావి తరాలకు మార్గదర్శకంగానే కాకుండా పేదరికాన్ని నిర్మూలించడం, ఆ పేదరికాన్ని నిర్మూలించాలంటే జాతీయ ఆదాయంలో కానీ సగభాగాన్ని మహిళలు ఎప్పుడైతే ఇవ్వగలుగుతారో, ఎప్పుడు మహిళలు తమ యొక్క శక్తియుక్తుల్ని ఆర్థిక ఆదాయానికి జోడించగలుగుతారో, తలసరి ప్రమాణ స్థాయిని జీవన ప్రమాణ స్థాయిని స్త్రీలు ముందుకు తీసుకెళ్లిన రోజున ఆ దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఆలోచించినటువంటి ఒక ఆర్థిక విశ్లేషకుడే కాదు, ఆ స్త్రీలను కూడా ఉత్పాదక రంగంలోకి మళ్లించినటువంటి ఒక నవయుగ వైతాళికుడు స్త్రీలకని అనుకోవడానికి మనకి చాలా అవకాశం ఉంటుంది స్త్రీ ఆర్థిక స్వాతంత్రంతో. ఇక అలాగే చెప్పుకుంటే పరిపాలనలో సుపరిపాలన అందించడమే కాకుండా రాబోయే తరాలను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, తక్కువ వనరులు ఉన్నటువంటి కోరికలు అనంతంగా ఉన్నటువంటి ఈ ప్రజలని, తక్కువ వనరులు ఉన్నటువంటి ఈ దేశంలో ఆ మానవ వనరులను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, సద్వినియోగం చేసుకునేటువంటి మానవ వనరుల్ని సంక్షేమానికి ఎలా తీసుకువెళ్ళాలి, మేధోవలస ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా దేశానికి ఎలా రప్పించాలి, ఏ దేశం ఎగినా ఎందుకు కాలిగినా పొగడరా నీ తల్లి భూమి భారతం అని చెప్పడం కోసం జన్మభూమి పథకాన్ని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆర్థిక ఆదాయాన్ని కూడా భారతదేశానికి మళ్లించినటువంటి ఒక ఆర్థికమైనటువంటి ఆలోచన పరంపర ఉన్నటువంటి వ్యక్తి. సాంప్రదాయాన్ని అనుసరిస్తూనే నవయుగాన్ని తీసుకుంటూనే హైటెక్ సిటీతో ఒక రకమైనటువంటి విప్లవంతో, సాంకేతిక విప్లవంతో గ్లోబలైజేషన్ ని మనం ముందుకు పెట్టి ఎక్కడో మనకి దుగ్గిరాల్లో ఉన్నటువంటి పసుపును తీసుకొని వెళ్ళి ఈ రోజు ప్రపంచ రాజ్యాల్లో మనం అమ్మగలుగుతున్నామంటే, మన దేశంలో ఉన్నటువంటి వనరుల్ని ప్రపంచ దేశాలకు ఇవ్వగలుగుతున్నామంటే, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి సాహస సిద్ధమైనటువంటి తెలుగు వాళ్ళ యొక్క మేధస్సుని అందరు తీసుకుంటుంటే ఆ మేధస్సుని మళ్ళీ భారతదేశానికి తీసుకురావటం కోసం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని ప్రజల భాగస్వామ్యంతో ముందుకు తీసుకుంటూ కలలుగంటున్న ఈ భారతదేశానికి సాకారం సృష్టించబోతున్నటువంటి ఆ నాయకుడు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయనతో పనిచేయడానికి మాకు అవకాశం ఇచ్చిన గర్విస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు मैं हमेशा आभारी हूँ हमारे शकीला जी को आज आई हुई सब लोगों के लिए। आज चंद्रबाबू नायडू के नाम केवल पहले तो हिंदी में बुक तो निकालना सबसे बड़ी बात है, क्योंकि ना हमारे देश भाषा हिंदी है और सबसे ज्यादा राष्ट्र भी हिंदी लोग हैं। वो लोगों तक तो हमारे चंद्रबाबू नायडू की आवाज पहुंचना, हमारे चंद्रबाबू नायडू की आवाज ही नहीं है, उनकी भावजाल सब तो प्रेरित होना, उसके लिए एक काम लेना, सबकी लैंग्वेज में करना, तो सब सबके परिणाम है। इसके लिए सबको तो मैं तो धन्यवाद बोलती हूँ। నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కృతులు. జై తెలుగుదేశం అనే కన్నా కూడా రెండు రాష్ట్రాల్లో యొక్క ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఉన్నారు కనుక రెండు రాష్ట్రాల ప్రజల సంక్షేమం కోసం పాటుపడటం కోసం ముందుకు వచ్చినటువంటి తెలుగు భాషను ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకి నా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ జై తెలుగు ప్రజలని, జై తెలుగుదేశం అనగలుగుతున్నాను.